ఏంద్రా వచ్చి రాగానే తొంటలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా మామ? మీరు అనుకున్నట్టు ఈరోజు షిఫ్టింగ్ ఉంది. షిఫ్టింగ్ అంటే పిల్లల పరంగా వెళ్ళాలి, అందుకే మా అన్నయ్య బండి మీద అయితే మా ముగ్గురు వెళ్ళిపోయామన్నమాట. మా వాళ్ళందరూ టాటర్ మీద వెళ్తారని చెప్పాను కదా, వీళ్ళే అనమాట వాళ్ళు. ఇంకా మెల్లగా బండి మీద పిల్లల పారంకి అయితే వచ్చామన్నమాట. ఇంకా షిఫ్టింగ్ అయితే స్టార్ట్ చేశారు. ఏందిరా బాక్సులు కింద కట్టుకుని వచ్చేస్తున్నారు నడుచుకుంటూ అనుకుంటున్నారా మామ? ఈ షిఫ్టింగ్లకి తాటర్ అయితే పెట్టరనమాట. బాక్సులు అనేవి తల మీద పెట్టుకుని మనమే తీసుకెళ్ళాలి. షెడ్లు అనేవి పక్క పక్కనే ఉంటాయి మామ. చిన్నపిల్లల షెడ్ల నుంచి తీసుకెళ్లి పెద్ద షెడ్లు అయితే వేయాలన్నమాట పిల్లల్ని. ఈ షిఫ్టింగ్లకి కోలు మోసే వాళ్ళు 14 మంది అయితే ఉంటారు మామ. కోలు తీసి బాక్సుల్లో వేయడానికి లైన్ కి ముగ్గురు అయితే ఉంటారనమాట. అవే కోలు బాక్సుల్లో తీసి పెద్ద షెడ్ లో వేయడానికి లైన్ కి అయితే 5 మంది ఉన్నారు. పెద్దవాళ్ళు అంటారు కదా మామ, ఆడుతూ పాడుతూ పని చేయాలని. మా వాడు ఆ ట్రెండ్ అయితే ఫాలో అవుతున్నాడు. మా వాళ్ళ గురించి తెలిసిందే కదా మామ, పని అంటే చాలు దొల్లగొడేస్తారు మొత్తం. ఆ తలపై మోసే బాక్స్ వచ్చేసి 50 కేజీల నుండి 40 కేజీల మధ్యలో అయితే ఉంటది అనమాట. ఇంకా అలా షిఫ్టింగ్ చేస్తూ చేస్తూ చీకటి అయితే అయిపోయింది మామ. ఇంకొచ్చేసి మా ఓనర్ అయితే అడిగారు అనమాట, టిఫిన్లు రాగానే టిఫిన్లు చేస్తారు లేకపోతే మొత్తం కంప్లీట్ చేశాక టిఫిన్ చేస్తారని. ఈ రోజు ఎంత ఫాస్ట్ చేసామంటే 3 గంటల్లో 41,000 కోలు అయితే షిఫ్టింగ్ చేస్తాము. అందుకే టిఫిన్ అయితే లాస్ట్ లో చేస్తామని చెప్పాము. ఒక్క నిమిషంలో మీకు చెప్పాలంటే నా వల్ల కాదు మామ, అందుకే ఫుల్ వీడియో అయితే చేశాను అనమాట. మన సబ్స్క్రైబ్ బటన్ కింద ఉంది, వెళ్ళి చూడండి.